జై శ్రీరామ్ అండి. ప్రళయ సమయంలో కూడా నాశనం కాని పట్టణాలు రెండే రెండు అని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. అది ఒకటి కాశీ, రెండు బృందావనం. మొట్టమొదటి కాశీ ఏంటి అంటే ఈశ్వరుడే ప్రళయకర్త కాబట్టి ఆయన ఉన్న పట్టణాన్ని మాత్రం విడిచిపెట్టి మిగతా అంతా ముంచేస్తాడేమో అనిపించింది. రెండు బృందావనం. బృందావనం కృష్ణుడు పుట్టాడు, కృష్ణుడు తిరిగాడు, కృష్ణుడు పెరిగాడు, అందుకని వదిలేస్తాడేమో అనిపించింది. కానీ ఈ రెండు పట్టణాలు ఒకటేనేమో, ఒకటే రూపమే రెండిట్లో ఉందేమో అనిపించింది. ఒకసారి ట్రై చేద్దాం. కాశీలో ఉండే గంగ తెల్లగా ఉంటుంది. ఆ గంగనే తన రంగు మార్చుకొని నీలంగా మారి నల్లగా మారి యమునా నదిలా బృందావనంలో ప్రవహిస్తూ ఉంటుంది. కాశీలో ఉండే శివుడు తెల్లటి స్వరూపంలో ఉంటాడు. ఈ శివుడే బృందావనంలో రాధగా మారి తెల్లటి రూపంతో ఉంటాడు. కాశీలో అమ్మవారు కాళికా స్వరూపం, అదే అన్నపూర్ణ విశాలాక్షి అంటారు కదండి, అమ్మ నల్లగా ఉంటుంది. కానీ ఈ అమ్మనే కృష్ణ వేషం ధరించి బృందావనంలో ఉంటుంది. కృష్ణుడిలా అమ్మవారే ఉంటుంది బృందావనంలో. కాబట్టి ఇంకా ఇక్కడ అక్కడ ఉండేది అంతా ఒక్కరే, ఇద్దరు లేరు అనిపిస్తుంది కదండి. ఇంకొకటి, కాశీలో బిందు మాధవుడు అనే పేరుతో విష్ణుమూర్తే పరిపాలకుడుగా, భోజనకర్తగా, అదే ఏర్పాటు చేసేవాడుగా ఉన్నాడు. అదేవిధంగా బృందావనంలో గోపీశ్వర్ మహాదేవ్ అనే పేరుతో ఈశ్వరుడు ఉంటాడు. ఆ ఈశ్వరుణ్ణి నిరంతరం కృష్ణుడు అర్చిస్తూ ఉంటాడు. ఇక్కడుండే బిందు మాధవుణ్ణి ఈశ్వరుడు చూస్తూ ఉంటాడు. ఇలా ఈ రెండు పట్టణాలు వేరే వేరే కాదు, ఒకే పట్టణాలు రెండుగా విభజించబడ్డాయేమో అనిపిస్తుంది. అలాగే శివుడే రాధ, రాధనే శివుడు, కృష్ణుడే అమ్మవారు, అమ్మవారే కృష్ణుడు, గంగనే యమున, యముననే గంగ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎంత అద్భుతం కదండి, ఈ రెండు పట్టణాలు ఎప్పుడూ ఉండిపోతాయంట. అందుకే మనం కూడా కాశీ కానీ బృందావనం కానీ ఏది బాగా నచ్చితే అక్కడికి పోయి ఉండిపోదాం. అప్పుడు మనకి ఈ కలి దోషాలు, ఈ పాపాలు ఇవన్నీ ఏమీ లేకుండా నిరంతరం భక్తితో ఆనందంగా ప్రేమగా అందరినీ చూస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చు. కానీ ఇవన్నీ మన బాధ్యతలన్నీ తీరిపోయాకండి, పిల్లల పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాక గృహస్థాశ్రమంలో ఉండి వీటన్నిటిని వదిలేసి వెళ్ళిపోతానంటే మాత్రం ఎవరు ఒప్పుకోరు కదా. బాధ్యతలు తీర్చుకొని అక్కడికి వెళ్ళిపోయే ప్రయత్నం చేద్దాం. జయ శ్రీరామ్.